అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం స్థానిక శాసనసభ్యులు బండారు సత్యానందరావుతో కలిసి పలు అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొన్న రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ. కొత్తపేట మండలం వాడపాలెం గ్రామంలో బండారు సత్యానందరావుతో కలిసి రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోల బాల వీరాంజనేయ వాటర్ ట్యాంకు, పలు సిసి రోడ్లు, నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయం ప్రారంభించారు. అనంతరం పలివెల గ్రామంలో ఏర్పాటు చేసిన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ బి.ఆర్. అంబేద్కర్ విగ్రహాన్ని అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావుతో కలిసి విగ్రహావిష్కరణ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నియోజకవర్గంలో ఎమ్మెల్యే బండారు ఆహ్వానం మేరకు పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవం చేయడం జరిగిందని, ఎన్డీఏ ప్రభుత్వం సంక్షేమానికి అభివృద్ధికి కట్టుబడి ఉందని, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో ప్రధాని మోడీ సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధిలో నడిపించడానికి కంకణబద్దులై ఉన్నారని, ఈ 11 నెలల కూటమి ప్రభుత్వ పాలనలో వేల కిలోమీటర్లు సిసి రోడ్ల నిర్మాణం కొరకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించడం జరిగిందని, సచివాలయ వ్యవస్థను పూర్తిస్థాయిలో ప్రక్షాళన చేసి 3 విభాగాలుగా విభజించి వీటి ద్వారా సేవలు మరింత సులభతరంగా అందించేందుకు చర్యలు చేపడుతున్నామన్నారు. గత ప్రభుత్వం అంబేద్కర్ ఉన్నత విదేశీ విద్య పథకానికి మహానుభావుడు పేరు తొలగించి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి పేరు పెట్టుకోవడం అంబేద్కర్ పై జగన్కు ఉన్న చిత్తశుద్ధి తెలిసిందని, జగన్ విదేశీ విద్య పథకానికి సాధ్యం కాని నిబంధనలు విధించి నిర్వీర్యం చేశారని, ప్రస్తుతం చంద్రబాబు అంబేద్కర్ ఉన్నత విదేశీ విద్యా పథకాన్ని ప్రారంభించడానికి ఎక్కువ మంది విద్యార్థులకు ఈ పథకం అందించడానికి సూచనలు సలహాలు తీసుకుని త్వరలోనే దీన్ని అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారని ఆయన అన్నారు. తల్లికి వందనం కార్యక్రమం ఈ నెలలో ప్రారంభం జరుగుతుందన్నారు. సూపర్ 6కు కట్టుబడి ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బిజెపి కూటమి నాయకులు పాల్గొన్నారు.
ప్రథమాంపి ద్వితీయాంపి తృతీయాంపి బుద్ధం శరణం గచ్ఛామి. ప్రథమాంపి ద్వితీయాంపి బుద్ధం శరణం గచ్ఛామి. ప్రథమాంపి ద్వితీయాంపి తృతీయాంపి బుద్ధం శరణం గచ్ఛామి. ప్రథమాంపి సంఘం శరణం గచ్ఛామి. ప్రథమాంపి సంఘం శరణం గచ్ఛామి. తృతీయాంపి ధర్మం శరణం గచ్ఛామి. తృతీయాంపి.
అన్న బండారు సత్యానందరావు గారి యొక్క ఆహ్వానం మేరకు ఈరోజు మనం ఇక్కడ వాడపాలెం గ్రామంలో పలు అభివృద్ధి పనులకి ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరిగింది. ఎస్సీ కాలనీలో మంచినీళ్ళ పథకానికి ప్రారంభోత్సవం, సిమెంట్ రోడ్ల ప్రారంభోత్సవం, అదేవిధంగా గ్రామ సచివాలయాన్ని కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వం అది అభివృద్ధికి సంక్షేమానికి కట్టుబడి ఉంది. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారి సహకారంతో రాష్ట్రంలో అభివృద్ధికి సంక్షేమానికి పూర్తి స్థాయిలో కంకణబద్దులై ఉన్నారు. ముఖ్యమంత్రి గారు తన అనుభవంతో ఈ 11 నెలల్లోనే వేల కిలోమీటర్ల సిమెంట్ రోడ్డు రాష్ట్రంలో నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా సంక్షేమ రంగానికి కూడా పెద్ద ఎత్తున నిధులు కేటాయించడం జరిగింది. ఈరోజు సచివాలయ వ్యవస్థను కూడా పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసుకోవడం జరుగుతుంది. సచివాలయాలను కూడా 3 గ్రేడ్లుగా విభజించి ఈ సచివాలయాల ద్వారా సేవలు మరింతగా అందించే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. జనాభా ప్రాతిపదికన సచివాలయాలు ఇస్తున్నాం. సచివాలయం యాజ్ ఏ యూనిట్గా పూర్తి స్థాయిలో అభివృద్ధిని, సంక్షేమాన్ని భవిష్యత్తులో మీరు చూడబోతున్నారు. దానికి ముఖ్యమంత్రి గారు ఇప్పటికే చాలాసార్లు సమీక్ష చేసి సూచనలు చేశారు.
ఈరోజు పెన్షన్లు కూడా 1వ తేదీని సచివాలయ సిబ్బంది ద్వారానే పంపిణీ చేస్తూ ఉన్నాం. మనమిత్ర యాప్ ద్వారా సేవలు అందిస్తున్నాం. ట్రాన్స్పరెన్సీగా గవర్నమెంట్ ముందుకు వెళ్తూ ఉంది. సచివాలయాల్లో ఆస్పిరేషన్ సెక్రటరీ ద్వారా ఆర్టీజీఎస్ని మనం అమలుపరిచే విధంగా ముందుకు తీసుకుంటున్నాం. ఈరోజు ప్రధానంగా అభివృద్ధిని, ఎస్సీ ఎస్టీల అభివృద్ధి, అదేవిధంగా గ్రామాల అభివృద్ధికి మా ప్రభుత్వం కట్టుబడిందని చెప్పి తెలియజేసుకుంటూ, జిల్లాలో కావచ్చు మనకి ధాన్యం కొనుగోలు విషయంలో ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. ఈ రోజున కొన్ని కొన్ని ఇష్యూస్ అయినా ఉన్నాయి. స్థానిక శాసనసభ్యులు మా ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకురావడం, వాటికి కూడా పరిష్కారం చూపే విధంగా ప్రభుత్వం ముందుకెళ్తుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. ఎంత దారుణం అంటే ఆ మహనీయుని పేరు తీసేసి మాజీ ముఖ్యమంత్రి ఆ రోజు తన పేరు పెట్టుకున్నారు. అంటే ఆ పథకం మీద, ఆ మహానుభావుల మీద ఆయనకున్నటువంటి చిత్తశుద్ధిని అదే అర్థం చేస్తూ ఉంది. దీంతోపాటు లేటుగా చాలా తక్కువ ఇన్స్టిట్యూట్స్లో ఇచ్చారు, తక్కువ మందికి అవకాశం కల్పించారు. తిరిగి ఈ పథకాన్ని మేము ప్రారంభిస్తున్నాం. ఎక్కువ రెప్యుటేషన్ ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్స్లో, ఎక్కువ యూనివర్సిటీల్లో ఎక్కువ మంది పిల్లలు పంపించేదానికి మేము ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా తగిన గైడ్ లైన్స్ తీసుకొని రమ్మన్నారు, ప్రిపేర్ చేసుకొని రమ్మన్నారు. అది ప్రాసెస్లో ఉందండి. ఈ విద్యా సంవత్సరం నుంచే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యానిధి పథకాన్ని మేము అమలు పరుస్తున్నాం.